Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక ఎన్టీఆర్ పెన్షన్ భరోసా, NTR భరోసా పెన్షన్స్ కోసం అసలు జూలై ఫస్ట్ తారీఖు వచ్చేస్తుందంటేనే ఈ పెన్షన్స్ పంపిణీ ఎలా ఇస్తున్నారు, ఎవరిస్తున్నారు, ఎలా తీసుకోవాలి, ఎవరెవరికి ఇస్తున్నారు, అలాగే గతంలోని మనకి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి మేనిఫెస్టో విడుదలైనప్పటి నుంచి చెప్తున్నారండి. అలాగే ఎలక్షన్ టైంలో కూడా చెప్పారు, ఈ ఈ కేటగిరీస్ వాళ్ళకి పెన్షన్ అయితే పెంచాము అని చెప్పారు. సో అయితే అవి ఆ పెంచామని చెప్పిన పెన్షన్స్ అందరికీ పెంచారా? అయితే ఇప్పుడు ఎవరికి పెంచిస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా మీకు చెప్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇవ్వండి, అదే మాకు సపోర్ట్ మాట. నెక్స్ట్ ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతాం అన్నమాట. అయితే NTR భరోసా పెన్షన్స్ అన్నమాట అండి. అయితే కనుక మనకి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూలై ఒకటో తారీఖున పెన్షన్స్ పంపిణీ అన్నది ఇస్తున్నారన్నమాట అండి. అయితే గతంలో అయితే కనుక మనకి వాలంటీర్స్ వచ్చి ఇచ్చేవారన్నమాట. కానీ ఈ జూలై నుంచి మాత్రం మనకి సచివాలయం సిబ్బంది వచ్చి మన ఇంటి దగ్గరికే వచ్చి మనకి పెన్షన్స్ ఇవ్వబోతున్నారన్నమాట అండి. ఈ సచివాలయ సిబ్బందికి అధికారికంగా కొన్ని రూల్స్ని అయితే కనుక ప్రభుత్వం ఇచ్చిందన్నమాట అండి. అయితే గతంలో అయితే కనుక మనకి ఇదివరకు మనకు తెలిసిన వాలంటీర్లు వచ్చి మనకి పెన్షన్స్ అయితే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడైతే కనుక మనకి జూలై ఒకటో తారీఖు నుంచి సచివాలయం సిబ్బంది వచ్చి మనకి పెన్షన్స్ ఇస్తారు కనుక ఈ సచివాలయ సిబ్బంది ఉద్యోగులకి ప్రభుత్వం కొన్ని షరతులను అయితే ఇచ్చారన్నమాట అండి. అయితే రాష్ట్రం అంతటా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా జూలై ఒకటో తారీఖున అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పెన్షన్ ఇవ్వబోతున్నారండి. గతంలోని హామీ ఇచ్చినట్లుగానే అంటే జూలై జూలై నెలలో వచ్చిన పెన్షన్తో పాటు మనకి ఎలక్షన్ కోడ్ నుంచి ఆపిన పెరిగిన అంటే ఏప్రిల్, మే, జూను ఈ మూడు నెలల పెన్షను, పెరిగిన పెన్షను ప్లస్ జూలై పెన్షను కలిపి ఇస్తామని ఎలాగైతే హామీ చేశారో అలాగే ఇవ్వడానికి అన్నీ కూడా రెడీ చేశారన్నమాట అండి. అయితే కనుక ఈ ఈ పెరిగిన పెన్షన్స్ని కూడా మనకి సచివాలయ సిబ్బంది ద్వారానే మామూలు పెన్షన్ని కలిపి ఇస్తారన్నమాట అండి. అయితే ఇదివరకట్లాగా మనకి ఐదు రోజుల్లోనే మనకి వాలంటీర్లు వచ్చి ఒక ఫైవ్ డేస్ నడిచేది, అంటే మనం లేకపోయినా తర్వాత రోజు తీసుకోవాలన్నా ఐదు రోజులు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదండి. గవర్నమెంట్ ఇచ్చిన షరతుల ప్రకారము ఒక్కరోజు మాత్రమే పెన్షన్ ఇవ్వాలి, ఒక్కరోజు మాత్రమే అంటే జూలై ఒకటో తారీఖున మాత్రమే పెన్షన్ని ఇవ్వాలి అని షరత్ అయితే పెట్టిందండి. ఆ రోజు ఏమైనా మిగిలిపోతే తర్వాత రోజు మళ్ళీ ఇవ్వచ్చు మాట అండి.
ప్రభుత్వము సచివాలయంకి ఇచ్చిన గైడ్లైన్స్ ఏంటంటే ఒక్కరోజు మాత్రమే పెన్షన్ని కంప్లీట్ చేసేయాలి, అది కూడా ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్స్ ఇవ్వాలి అని అయితే కనుక గైడ్లైన్స్ ఇచ్చారండి. ఏమైనా మిగిలిపోతే కనుక పెన్షన్స్ని వాటిని తర్వాత రోజు ఇవ్వండి, అంతేకాని మొదటి రోజునే అంటే జూలై ఫస్ట్నే కంప్లీట్ చేయాలి అని అయితే చెప్పడం జరిగిందండి. అది కూడా పెన్షనర్స్ ఎవరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ ఇంటి వద్దకు వచ్చి సచివాలయం సిబ్బంది మీకు పెన్షన్స్ని ఇస్తారన్నమాట అండి. అయితే అది జూలై ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇస్తారండి. సో పెద్దవారు, వృద్ధులు, పెద్దవారు, ఏమైనా పనులకు వెళ్ళే వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వినండి. ఇదివరకంటే మనకు వాలంటరీ వచ్చేవారు కనుక మన గురించి వాలంటరీకి తెలుసు కనుక మనం ఏ టైంలో ఉన్నామో ఆ టైంలో వచ్చి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. సచివాలయ సిబ్బంది అంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మన ఇంటి వరకు వచ్చి మనకి పెన్షన్ ఇస్తున్నారు అంటే కూడా మనము అందుబాటులో ఉండాలన్నమాట అండి. లేదు అంటే కనుక మళ్ళీ మళ్ళీ తిరగడానికి వాళ్ళు వాలంటీర్స్ కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు. సో అందుకే జూలై ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఇంటి వద్దనే ఉండండి. అయితే ఒక్కొక్క సచివాలయ సిబ్బందికి కూడా యాభై మందికి పెన్షన్స్ ఇవ్వాలని ఆర్డర్స్ అయితే వచ్చేయమాట అండి. అంటే సచివాలయంలోని సిబ్బంది అందరూ కూడా యాభై యాభై మంది చొప్పున పంచుకొని పెన్షన్స్ ఇవ్వాలని గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చాయండి. ఒకవేళ ఏదైనా సచివాలయంలో సిబ్బంది తక్కువగా ఉంటే కనుక ఆశా వర్కర్స్ని, అంగన్వాడీ సిబ్బందిని, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగస్తుల్ని ఉపయోగించుకోమన్నారన్నమాట అండి. వాలంటరీ వ్యవస్థ దీనికి ఈసారి ఈ జూలై పెన్షన్స్కి దూరంగా ఉన్నట్లేమాట అండి. అయితే ముప్పయో తారీఖు ఆదివారం రావడం వల్ల పెన్షన్స్ అమౌంట్ని ఇరవై తొమ్మిదో తారీఖు అంటే శనివారమే వచ్చి బ్యాంక్ నుంచి అమౌంట్ని డ్రా చేసి ఎవరైతే సచివాలయ సిబ్బంది పెన్షన్స్ ఇస్తున్నారో వాళ్ళకి వాళ్ళు ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకొని సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్స్ ఇవ్వాల్సిందిగా వాళ్ళకైతే కనుక ఉత్తర్వుల్ని గవర్నమెంట్ జారీ చేసిందండి. అయితే జూలైలోని ఇరవై పెన్షన్స్ పెంచారు కదండి. అంటే ఇరవై పెన్షన్స్ పెంచుతున్నామని మనకి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెప్పారు. అయితే అందులో సామాజిక పెన్షన్స్ని పదకొండును మాత్రమే జూలై ఒకటో తారీఖున ఇవ్వబోతున్నారన్నమాట అండి. పదకొండు సామాజిక పెన్షన్స్ మాత్రమే ఇవ్వబోతున్నారన్నమాట. అంటే జూలైలోని పెరిగిన పెన్షన్ మూడు వేలు ప్లస్ వెయ్యి నాలుగు వేలు, ఏప్రిల్ మే జూన్ మూడు వేలు ప్లస్ ఏడు వేలు ఇవ్వబోతున్నారన్నమాట. హెచ్ఐవి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు, అలాగే వికలాంగులు, అంగవైకల్యంతో ఉన్న వికలాంగులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ప్రజెంట్ ఇక్కడ లేకుండా, వాళ్ళు ఉంటున్న ప్లేస్లో లేకుండా మరి ఎక్కడైనా ఉన్నట్లయినా, లేకపోతే ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, లేకపోతే మరి ఎక్కడైనా చదువుకుంటున్నా అలాంటి వాళ్ళెవరు కూడా ఇక్కడ కంగారు పడి రానవసరం లేదండి. అలాంటి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్లోనే భాగంగా ఇరవైకి జూలై నుంచి పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. కానీ పదకొండుని పదకొండు సామాజిక పెన్షన్స్ మాత్రమే పెంచారండి.
అవి ఆ పదకొండు ఏంటంటే కనుక వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, చేనేత కార్మికుల పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, చర్మ కళాకారుల పెన్షను, మత్స్య మత్స్యకారుల పెన్షను, తర్వాత సాంప్రదాయ వృత్తులు చేసుకునే వాళ్ళ pension, transgenders pension, R to P L H I V pension, తర్వాత డప్పు కళాకారులు, తర్వాత కళాకారులు అన్నమాట అండి. వీళ్ళ పెన్షన్ అయితే కనుక జూలై ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు పెన్షన్ ప్లస్ పెరిగిన వెయ్యి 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 మూడు నెలది మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు కూడా ఇస్తున్నారన్నమాట అండి. అయితే కనుక వికలాంగులకి మూడు వేలు ప్లస్ మూడు వేలు ఆరు వేలు ఇస్తున్నారండి. మరి వాళ్ళకి గతంలోనే ఆ మూడు నెలలు పెంచిన తొమ్మిది వేలు కూడా ఇస్తాము, కలిపి పదిహేను వేలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ రెండు రోజుల్లో ఎక్కడా కూడా ఆ విషయాన్ని ప్రస్తావించలేదు. అది రేపటి వరకు కూడా మనకి తెలియదండి. మళ్ళీ ఇది తెలిసిన వెంటనే మీకు నేను వీడియో చేస్తానన్నమాట. ఇక వాలంటరీ విషయానికి వస్తే ఈ పెన్షన్స్ని వాలంటీర్స్ కాకుండా మనకి సచివాలయ సిబ్బందితో ఇప్పించడానికి గల కారణం ఏంటంటే, వాలంటీర్ల ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు వాలంటీర్స్ని ఈ పనులకు దూరంగా ఉంచడం వల్ల ఎలక్షన్స్ టైంలోని పెన్షన్స్ తీసుకునే వారు చాలా ఇబ్బంది పడ్డారన్నమాట అండి. కొంతమందిని బ్యాంక్కి పంపించారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో వేశారు, కొంతమందికి సచివాలయాల్లో ఇచ్చారు. ఇలాగా పెన్షనర్స్ చాలా ఇబ్బంది పడి పరుగులు ఎత్తారు, తిరిగారు. చాలా అకౌంట్స్ అయితే కనుక వేరు వేరు అకౌంట్స్లో కూడా పడిపోయమాట అండి. సో అలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు మన కూటమి ప్రభుత్వము ఎందుకు అంత ఇబ్బంది పడాలి ప్రజలు, ఈ పెన్షన్స్ని సచివాలయ సిబ్బందితో ఇప్పించవచ్చు కదా అని అనడం వలన ఇదే ప్రాసెస్ని ఇప్పుడు ఈ జూలైలోని పెట్టారన్నమాట అండి. అంటే సచివాలయ సిబ్బందితో ఇప్పిస్తే ఇబ్బంది ఉండదు కదా, ప్రజలు కొంత ఇది సద్దుమణిగే వరకు అనని ఇప్పుడు సచివాలయ సిబ్బందితోని ఈ పెరిగిన పెన్షన్స్ని, ఈ సామాజిక పెన్షన్స్ని ఇవ్వడానికైతే కనుక ప్రభుత్వం సన్నాహాలు చేసి వాళ్ళకి కొన్ని షరతులు ఇచ్చి మరి వాళ్ళకి ఈ జూలై ఫస్ట్న ఎవరికి కూడా పెన్షన్ ఆగకుండా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు ఒక్క రోజులో అన్నీ ఇచ్చేయాలని మన ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అయితే వచ్చిందన్నమాట అండి. మరి ఇదండి పెన్షన్ గురించి వచ్చిన మనకి కొత్త అప్డేటు. మరి అదే వికలాంగులకి పదిహేను వేలు అన్నది కూడా నేను అది క్లారిటీ వచ్చిన తర్వాత మీకు ఇస్తానండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి.